いただきます。 으 아, 포 아, 아 ఈ ప్రోగ్రామ్ మేము ప్రారంభిస్తాము టోటల్గా సార్ పదమూడు టీమ్స్ వచ్చినాయి మనకు ఈ ఒక్క రోజులో మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ క్లోజ్ చేస్తాం సార్ ఇది సార్ అంటే నేను స్టార్టింగ్ నుండి కొంచెం రెగ్యులర్ గా విజిట్ చేస్తున్నాను ఎందుకంటే కొంచెం దగ్గరగా ఉంది ఇది ఊరు నాకు రీసెంట్ గా కూడా వచ్చి మనం ఇక్కడ మెడికల్ క్యాంప్ అది కాకుండా కొన్ని వాలీబాల్ కిట్ ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఇప్పుడు స్పోర్ట్స్ మీట్ పెట్టాలి ఇక్కడ జస్ట్ ఒక్కటే ఉద్దేశం దట్ మన యూత్ పిల్లలు గాంజాయి లాంటి మత్తు పదార్థంతో దూరం ఉండాలి ఎందుకంటే ఒక్కసారి గాంజాయి అలవాటు అయితే మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది అదే ఉద్దేశంలో ఇంకా కమ్యూనిటీ పోలీసింగ్ లో పోలీస్ మీకోసం పని చేస్తుంది మీకోసం పోలీస్ వాళ్ళు ఉన్నారు మీకు ఏమైనా బాధ ఉంటే పోలీస్ వాళ్ళకి ఈజీగా చెప్పగలవచ్చు మీరు ఆ పాత టైం లాగా దట్ పోలీస్ అంటే పారిపోవడం ఇక్కడ ఈ ఊరులో కూడా అట్లయినా ఇష్యూ ఉండొచ్చు అంటే ఇరవై సంవత్సరం కింద పోలీస్ వాళ్ళు వచ్చినప్పుడు అందరు ఊరు వాళ్ళు పారిపోయి ఎక్కడైనా అట్ల ఉండవచ్చు బట్ ఇప్పుడు మొత్తం పరిస్థితి చేంజ్ అయింది ఇప్పుడు పోలీస్ వాళ్ళే మీ దగ్గర వచ్చి కమ్యూనిటీ పోలీసింగ్ మనం మీకోసం ఉన్నాము ఏమైనా చిన్న చిన్న బాధ ఉంటే అది సాల్వ్ చేస్తున్నాము మీరు మన దగ్గర తీసుకొస్తే అది కూడా మనం ఏమైనా హల్ పరిష్ పరిష్కారం తీసుకొని వస్తున్నాము సో అందువల్ల యూత్ కి ఇది జస్ట్ చిన్న ఒక టూర్నమెంట్ పిల్లలు కూడా మీరు కూడా అందరు గాంజాయి లాగా దాంతో దూరం ఉండాలి ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే అల్వర్ట్ అయింది మీ కొడుకుకి అది కూడా మీరు పోలీస్ వాళ్ళ దృష్టిలో తీసుకొని పోవాలి సో దట్ మనం డిఅడిక్షన్ సెంటర్ విప్ తో ఇనాగ్రేట్ చేసిందా దాంతో దానికి అక్కడ వాళ్ళకి అక్కడ పంపి ఏమైనా వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ చేయగలవచ్చు మనం ఇప్పుడు జనరల్ గా ఏమైతుంది అంటే పిల్లలకి అందరూ వదిలేస్తారు అంటే కొంచెం పెద్ద అయిన తర్వాత బట్ పేరెంట్స్ బాధ్యత చాలా ఎక్కువ ఉంటది వాళ్ళ సెట్ అయినప్పటి వరకు కెరియర్ సెట్ అయినప్పటి వరకు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎక్కడ తిరుగుతున్నారు మనం చూడాలి చాలా మంది చూడరు ఇప్పుడు హెల్మెట్ గురించి చెప్పారు మోహన్ రెడ్డి గారు అది తప్పకుండా చూస్తాము ఏం ఉంటే ఎంత ఉంటే అది చూస్తాము డ్రైవింగ్ లైసెన్స్ గురించి కూడా మా నెంబర్ ఎస్ఐ అంటున్నారు హండ్రెడ్ మెంబర్స్ మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నారు మళ్ళీ వాళ్ళకి కూడా మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి అంటే ఇప్పిన వరకు మనం ఏర్పాటు చేస్తాము అందర్ లా అండ్ ఆర్డర్ కి సహకరించి ఇవ్వాలి గాంజాయి లాగా ఇష్యూస్ తో దూరం ఉండాలి థ్యాంక్ యూ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒకరోజు వాలీబాల్ టోర్నమెంట్ ను మహనాల్లో ఏర్పాటు చేసుకునేటువంటి సందర్భంలో ముఖ్య అతిథిగా ఈ వేదిక మీదకి వచ్చేసినటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ గారు ఈ గ్రామానికి సంబంధించినటువంటి ముద్దు బిడ్డగా కూరు ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి మాణాల మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్ చైర్మన్ సింగ్ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించి రుద్రింగి మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ కార్యక్రమంలో పాలు విద్యార్థులు క్రీడాకారులు ఉద్రంగి మండలాలకు సంబంధించి మానవులకు సంబంధించినటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీస్ శాఖ శాంతి భద్రతలను సమర్థవంతంగా సమన్వయం చేస్తూ సమాజంలో అందరినీ సన్మార్గంలో నడిపించడానికి ప్రభుత్వానికి కీలకమైనటువంటి పాత్రలో అసలు పోలీస్ శాఖకు అన్న సెలవు లేదు దీపవళన సెలవు లేకుండా ప్రజల మధ్యలో ఉండేటువంటి ప్రజలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా ముందుగా ఫోన్ చేస్తే వచ్చేది పోలీస్ అనేవి కూడా మనం చెప్పుకోవచ్చు గతంలో ఉండేటువంటి పరిస్థితులకు ఈ పరిస్థితులకు భిన్నమైనటువంటి కార్యక్రమం అంటే ప్రజలకు పోలీస్ శాఖ చేరువ కావాలని ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో కూడా చిన్నప్పుడు పిల్లలు ఏడుస్తున్న ప్రభు పోలీస్ వస్తుండని చెప్పంటే కూడా ఏడుపాపేటువంటి పరిస్థితి అంటే పోలీస్ అంటంతా ఓ రకంగా భయము గౌరవం రెండు రకాలు కూడా ఆ విధంగా మన సంస్కృతిలో పోలీస్ శాఖకు ఉన్నటువంటి భయం కావచ్చు గౌరవం కావచ్చు ఉన్నటువంటి సందర్భంలో మరి ఇటీవల రాజార సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారు అఖిల్ మహాజన్ గారు అనేక సామాజిక రూప రూపమాపడంలో కానీ సాంఘిక దురాచార రూపమాపడంలో కానీ బాల్య వివరణ అరికట్టడంలో కానీ యువతను సన్మార్గంలో నడిపించేటువంటి కార్యక్రమంలో కానీ పోలీస్ శాఖ ద్వారా వినూత్నమైనటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రైతు రాష్ట్రంగా మార్చాలని చెప్పినటువంటి ఒక పిలిపించిన సందర్భంలో రాజాన్న సిరిసిల్లా జిల్లాలో కూడా ఎవరైతే గంజాయి మత్తుకు అలవాటు అయినటువంటి వారికి అడెక్టివ్ సెంటర్ను అంటే పునరావాస కేంద్రాలుగా ఉన్నటువంటి వాటిని కూడా మనం ఏర్పాటు చేసుకొని వారికి మాన్పించేటువంటి కార్యక్రమం ఒకవేళ పొరపాటు చేస్తే వారికి సరైనటువంటి రీతిలో మరోసారి తప్పు చేయకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునే క్రమంలో అంటే ప్రభుత్వం కూడా ఉక్కు పాదం ఓపే క్రమంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజలను చైతన్యం చేసే కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు రాజాన్న సిరిసిల్ జిల్లా పోలీసు ద్వారా చేయడం ఇదే గ్రామంలో హెల్త్ క్యాంప్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు మరి క్రీడలకు సంబంధించి అయితే వాలీబాల్ టోర్నమెంట్ వాలీబాల్ అనేది సార్ మా ప్రాంతంలో రుద్రంగి ఈ ప్రాంతంలో వాలీబాల్ క్రీడలకు పెట్టింది పేరుగా ఉమ్మడి కర్నగ జిల్లాలో ఎక్కడ వాలీబాల్ టోర్నమెంట్ జరిగినా మొదటి ప్రైజ్ రెండో ప్రైజ్ రుద్రంగి వచ్చేది ఆ రుద్రంగి గ్రామ పంచాయతీ గది నిండా షీల్డ్ రెండుపై అసలు షీల్డ్లు పెట్టుకోవడానికి స్థలం కూడా లేనటువంటి పరిస్థితికి వచ్చింది కబడ్డీ అంటేనేమో మూడపల్లి సనువుల నూకలమరకు సంబంధించి నూకలమరకు సంబంధించి కబడ్డీలకు సంబంధించి ఫేమస్ గా ఈ ప్రాంతంలో బాగా ప్రోత్సాహం ఉండేటువంటి సందర్భం అలాంటి క్రీడలు ఈ రోజు ఇక్కడ ప్రారంభం చేసుకోవడం కూడా ఆనందాయకంగా ఉంది మరి యువకులందరూ కూడా అంటే ఈ ప్రభుత్వం కూడా స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా తీసుకొని వస్తుంది స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వస్తుంది మన దగ్గర నిరుద్యోగంలో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కూడా నలభై రెండు కోట్లతో మంజూరు కాబట్టి అంటే యువత కూడా సన్మార్గం నడవాలి విద్యార్థులు విద్యార్థుల కోసం చక్కటి విద్యావకాశాలు రావాలని చెప్పినటువంటి తోటి ప్రభుత్వం కూడా ఇప్పుడు మనం చిన్నపిల్లలు ఉన్నప్పుడే ఇలాంటి వారికి ఎవరైనా ఆసక్తి ఉన్న వారికి ఇలాంటి టోర్నమెంట్ కూడా ఉపయోగపడతాయి భవిష్యత్తులో కూడా వారు ఇంకా ఉన్నతమైన వెళ్ళడానికి రాణించడానికి అవకాశం ఉంటుంది అలాంటి కార్యక్రమం మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల పోలీస్ శాఖ రుద్రంగి నుంచి ఏదైతే రుద్రంగి పరిధిలో ఏర్పాటు చేయడం అభినంది నేను మాటి సందర్భం చెప్తూ ఇంతకుముందు చెప్పినట్టుగా అనేక సామాజిక రుగ్మత రూక్మాప క్రమంలో సాంఘిక కార్య అంటే ఈ మూమెంట్ లో సోషల్ మూమెంట్లో లో కూడా పోలీస్ శాఖ ద్వారా మన ఎవరికైతే ఆటో లేకపోతే ఇతరత్ర లారీస్ ట్రాక్టర్ ఉన్న వాళ్ళకు వాళ్ళకి లైసెన్స్ ఇప్పించేటువంటి ఏర్పాటు కూడా చేసిన సందర్భం ఉంది అంటే ఎడ్యుకేట్ చేయడం ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు బండికి లైసెన్స్ లేకుండా అతని లైసెన్స్ లేకుండా ఇన్సూరెన్స్ కూడా రాని సందర్భం తర్వాత బాధపడతాం మనమే పెద్ద వంశులు మాట్లాడించిన తర్వాత యాక్సిడెంట్ చనిపోయిందంటే మరి వాళ్ళకు ఇన్సూరెన్స్ ఉందా ముందే మాట్లాడతాం అయ్యో బండికి లేదంటే బాధపడతాం అలాంటివి కూడా ఉండకుండా చూడడానికి కోసం కూడా పోలీస్ శాఖ ప్రత్యేకమైన చొరవలు తీసుకుని చేస్తా ఉంది ఇది అభిననీయం మరి ఈ సందర్భంగా మానాలు ఏర్పాటు చేయడం ఈ సందర్భంగా నేను వారిని ప్రత్యేక